ఎమ్మెల్యే గారు శుభాకాంక్షలు సార్, కంగ్రాచులేషన్స్.
Thank you అండి, thank you very much.
ఈ విజయానికి మీరు ఏం చెప్తారు సార్?
ఈ విజయం ఈ విజయం ప్రజల విజయం.
ఇంతటి భారీ విజయాన్ని సాధించారు.
ప్రజల ఆకాంక్ష మేరకు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఎన్డీఏ కూటమిని గెలిపించడం జరిగింది. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి మూడవసారి ప్ర ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు రేపు తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి తరఫున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ కావాలని ఏదైతే కూటమి ఆకాంక్షించిందో ఆ ఎజెండాని ప్రజలు నూటికి నూరు శాతం ఆదరించారు. అందుకే ఈరోజు కనీస ప్రతిపక్ష హోదా దక్కకుండా జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి పార్టీని భూస్థాపితం చేసే దిశగా ప్రజలు తీర్పునిచ్చారు.
అనపర్తిలో మీ మీద శపథాలు చేశారు, రెడ్డి గారు చాలా చేశారు. ఇంతటి ఘన విజయంలో టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కార్యకర్తలు కూడా సపోర్ట్ చేశారండి, మార్గదర్శకం చేశారు.
అత్యద్భుతమైన అత్యద్భుతమైన పాత్ర పోషించారు కూటమి కార్యకర్తలు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అకుంఠిత దీక్షతో, పట్టుదలతో కూటమి అభ్యర్థిగా నా విజయం కోసం కృషి చేయడం జరిగింది. దానికి ప్రజల ఆదరణ తోడైంది. అదేవిధంగా మీడియా ప్రాచుర్యం కూడా అత్యద్భుతంగా సాగి ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం అభ్యర్థిగా మా తండ్రి గారు ఎంతటి ఘన విజయాన్ని సాధించారో అది మరలా ఇవాళ రిపీట్ అయింది. తర్వాత ఐదు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మా తండ్రి గారు కానీ నేను కానీ గెలిచినప్పటికీ అతి తక్కువ స్వల్ప ఓట్ల ఆధిక్యతతో మాత్రమే అక్కడ గెలవడం జరిగేది. అక్కడ ఉన్న పరిస్థితులు, సామాజిక వర్గాల సమీకరణ ఇటువంటి నేపథ్యంలో. కానీ ఇవన్నింటినీ తోసిరాజని మరలా ఇవాళ ఇరవై వేల పైచిలకు ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించడం అనేది ఇది కూటమి ఘన విజయంగా, ముఖ్యంగా కార్యకర్తల ఘన విజయంగా నేను భావిస్తా ఉన్నా.
Thank you sir.